ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన 8 నెలల ప్రియుడి ప్రేమ మత్తులో పడి కన్న తల్లినే ఆత్మహత్య చేయించిన కన్న కూతురు. వాహ్! జీడిమెట్లలో జరిగిన హాట్ టాపిక్ బ్రేకింగ్ న్యూస్. 9 నెలలు మోసి కన్న తల్లి ప్రేమ ముందు 9 నెలల ముందు పరిచయమైన ప్రియుడి ప్రేమ గొప్పదని నిరూపించుకున్న ఆడది. అసలు ఈ మన దేశం ఎటు వెళ్తుంది? ఆడవాళ్ళకి రక్షణ కావాలి, ఆడవాళ్ళకి ఫ్రీడమ్ కావాలి అని అడుగుతుంటే వాళ్ళకు నచ్చినట్టు ఉండడానికి, వాళ్ళకు నచ్చింది చేయడానికి అనుకున్నాం. కానీ ప్రియుడి మత్తులో పడి చేసుకున్న భర్తలనే చంపాలి, 9 నెలలు కని పెంచిన తల్లిదండ్రులని కూడా వదలట్లేదు అంటే రక్షణ కోరింది దీనికోసమేనా అని తెలియజేస్తున్నారు. అసలు ఈ అమ్మాయిలకి రక్షణ ఇస్తున్నది ఎవరు? ఒకరి ప్రాణాలు తీసే అంత ధైర్యం ఇస్తున్నది ఎవరు అని ఈ రోజు తేలాల్సిందే. తేలుస్తాను, వేచి ఉండండి. ప్రతి ఒక్కరికి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నాకు సరైన సమాధానం ఇవ్వండి. జీడిమెట్లలో 10వ తరగతి చదువుతున్న తేజస్వి అనే అమ్మాయి, అమ్మా నేను 8 నెలలతో పాటు ఒక అబ్బాయితో ప్రేమలో ఉన్నాను అన్నప్పుడు నవ్వుకుంటూ అవునా బిడ్డ అనడం తప్పు కాదా? తల్లి ఇచ్చిన ఫ్రీడమ్ కాదా?
Okay.
అమ్మా ఇంటికి వస్తాను అంటున్నాడు అంటే ఆ రమ్మను అనడం ఫ్రీడమ్ కాదా?
Okay.
తల్లి ఇచ్చిన ఫ్రీడమ్ కాదా?
Okay.
అమ్మా ఈ రోజు నైట్ ఇక్కడే పనుకుంటాడు అన్నప్పుడు సరే అమ్మా అనడం తల్లి ఇచ్చిన రక్షణ కాదా?
నానా నాకు ఫోన్ కావాలి అని
ఏడ్చి అడగగానే నా కూతురు బాధపడుతుంది అని చెప్పేసి మొబైల్ ఇప్పిస్తారు. కన్న తండ్రి ఇచ్చిన ఫ్రీడమ్ కాదా? నానా నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నానా మా క్లాస్మేట్ ఇంటికి వెళ్తున్నాను అంటే సరే అమ్మా వెళ్ళిరా అనడం నాన్న ఇచ్చిన ఫ్రీడమ్ కాదా? నానా నేను ఆ ఊరికి వెళ్ళాలి అంటే సరే అమ్మా వెళ్ళు అని తొలియడం తల్లి తండ్రి పంపించడం ఎంతవరకు కరెక్ట్? ఇది కన్న తల్లిదండ్రి ఇవ్వడం ఫ్రీడమ్ కాదా?
Okay.
అసలు వీళ్ళు ఇలా పెంచడం వల్లనే కదా వాళ్ళు అలా పెరగడం. ఫోన్ కొనియడం అవసరమా? ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్న అమ్మాయికి ఫోన్లు కొనియడం అవసరమా? కొనివ్వండి, చిన్న డబ్బా ఫోన్లు కొనివ్వండి. ఈ ఫోన్లలో, ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్లలో వచ్చే వీడియోస్ అన్నీ చూసి మారడం చాలా సెకండ్లో విషయం అయిపోయింది. మొత్తం ఏది మంచి మాట రావట్లేదు. మొత్తం గలీజ్ వీడియోస్, గలీజ్ ఇన్స్టాగ్రామ్ అనేదే గలీజ్ అయిపోయింది, యూట్యూబ్ అనేదే గలీజ్ అయిపోయింది. సెర్చ్ చేస్తే చాలు బూతులు, చెత్త మాటలు, చెత్త వీడియోలు. ఇలాంటివి చూసి మారకపోతే ఇంకేం చేస్తారు? అమ్మాయిలకి ధైర్యం ఎలా రాదు? నా కూతురు చాలా మంచిది, నా కూతురు అందరిలాంటిది కాదు అని గుడ్డిగా నమ్ముతున్నవే, నువ్వు పెట్టుకున్న నమ్మకం తప్పు కాదు. నువ్వు కొనిపెట్టిన తన చేతిలో నాగుపాం, అది చాలా పెద్ద తప్పు.
ఎప్పుడు ఎలా ఈసం విసురుతుందో, ఎలా కాటేస్తుందో అని నమ్మకం ఇవ్వగలరా చెప్పండి? క్షణ క్షణాల్లో మార్చేస్తుంది మైండ్ సెట్ ని. Social media, Google, YouTube, Instagram, second second లో 30 సెకండ్ వీడియో ఎంత స్పాట్ లో అయిపోతుందో అంత స్పాట్ లో ఒకరి జీవితం నాశనం అయిపోతుంది అక్కడ. అది ఎవరు గమనించట్లేదు. ఎందుకు? వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేసి మీరే నాశనం చేస్తున్నారు. మీ బతుకులు మీరే నాశనం చేసుకుంటున్నారు. నేను అడిగిన క్వశ్చన్లో ఏమన్నా తప్పు ఉందంటే నన్ను క్షమించండి. ఏమన్నా మీకు డౌట్ ఉంటే నాకు క్వశ్చన్ చెయ్యండి. కన్న తల్లి తండ్రిది మాత్రమే తప్పుంది ఇక్కడ. వాళ్ళు ఫ్రీడమ్ ఇవ్వడం తప్పు కాదు, అతిగా ఇవ్వడం తప్పు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తేజస్విని అనే అమ్మాయికి కన్న తల్లి ఇచ్చిన ఫ్రీడమ్ స్వేచ్ఛ వలన ఒక ప్రియుడి మోజులో పడి కన్న తల్లి తన కూతురు చేతుల్లో ప్రాణాలు తీసుకున్న అంజలి సింగర్. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, అర్థం చేసుకోండి. మీ అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేసి హెచ్చరించండి ప్లీజ్. ఒకరికి సపోర్ట్ చేసి పుణ్యం సాధించుకోండి. నా మాటలు, నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.